ఆ నియోజకవర్గంలో అధికార కార్యక్రమం ఏదైనా ఉందంటే చాలు అధికారులకు పోలీసులకు వణుకు పుడుతోందట. ఆ కార్యక్రమం ప్రారంభమై పూర్తయ్యేలోపు ఏ క్షణం ఏం జరుగుతుందో అని గజగజ వణికిపోతున్నారట. అలాగని అదేదో నక్సలైట్ల ప్రభావిత ప్రాంతమో లేక రాఖీబాయ్ ఏలుతున్న ప్రత్యేక సామ్రాజ్యమో అనుకోకండి. అది కూడా మన తెలుగు రాష్ట్రాల్లో భాగమే, అన్నింటిలా సాధారణ అసెంబ్లీ నియోజకవర్గమే. కాకపోతే ఈ మధ్య కాలంలో అక్కడ సిచ్యువేషన్స్ వల్ల ఈ స్థాయి హైప్ వచ్చేసింది. ఇంతకీ ఆ ఇలాకా ఏది, ఆ రచ్చ దేనికి?
నర్సాపూర్లో పొలిటికల్ హైటెన్షన్. అటు కాంగ్రెస్, ఇటు బీఆర్ఎస్, ఇటు పోలీసులు, అటు అధికారులు. అగ్గికి ఆజ్యం పోస్తున్న ప్రోటోకాల్. ఉమ్మడి మెదక్ జిల్లాలో కీలక నియోజకవర్గమైన నర్సాపూర్లో ఇలాగే ఉందిప్పుడు పరిస్థితి. ఏదైనా అధికారిక కార్యక్రమం ఉంటే చాలు జిల్లా అధికారులు పడుతున్న టెన్షన్ మామూలుగా ఉండట్లేదు. దీనికి కారణం అక్కడ జరుగుతున్న పొలిటికల్ రచ్చేనట. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కాడి నుంచి ఈ నియోజకవర్గంలో ఏ కార్యక్రమమైనా రసబాసగానే మారిపోతోంది. అధికార పార్టీకి ప్రతిపక్ష పార్టీకి మధ్య ఏదో రకంగా గొడవలు ముదురుతూ ఉండడంతో పరిస్థితులు ఉద్రిక్తంగా మారిపోతున్నాయి. అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ ఎవరికి వారు తగ్గేదేలే అన్నట్టుగా నేతలు రెచ్చిపోతుండడంతో ఇటు అధికారులు అటు పోలీసులు చేష్టలుడిగి చూస్తుండిపోతున్నారు. ఇవతలి వర్గాన్ని కంట్రోల్ చేసేలోపు అవతలి వర్గం రెచ్చిపోతోంది. అవతలి వర్గాన్ని కూల్ చేసేలోపు ఇవతలి వర్గం దూసుకొచ్చేస్తోంది. నియోజకవర్గంలో ప్రభుత్వ కార్యక్రమం ఏర్పాటు చేసిన ప్రతి చోట ఇదే తంతుగా మారిపోయింది. రాష్ట్రంలో అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ అయితే ఇక్కడున్నది ప్రతిపక్ష బీఆర్ఎస్ ఎమ్మెల్యే. అందుకే పొలిటికల్ గా అంతకంతకు అగ్గిరాజుకుంటోంది. లోకల్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి ఇక్కడ బలమైన లీడర్ కావడంతో అధికార పక్షంతో సై అంటే సై అంటున్నారు. ప్రభుత్వం ఏ పార్టీదైనా ఉండొచ్చు, ఎమ్మెల్యేగా తన హక్కులను కాలరాస్తే ఊరుకునేది లేదంటున్నారు సునీత. అందులో భాగమే ఈ గొడవలని అర్థమవుతుంది. ఏ అధికారిక కార్యక్రమం నిర్వహించినా అధికారులు ప్రోటోకాల్ పాటించడం లేదన్నది బీఆర్ఎస్ నేతలు చేస్తున్న ఆరోపణ. ఎమ్మెల్యేతో సమానంగా ఏ హోదా లేని లోకల్ కాంగ్రెస్ నేతలకు వేదికపై ప్రయారిటీ ఇవ్వడం గులాబీ శ్రేణులతో పాటు సునీతా లక్ష్మారెడ్డికి అస్సలు మింగుడు పడటం లేదు. ఈ విషయంలో ఇప్పటికే ముఖ్యమంత్రి స్థాయి దాకా ఫిర్యాదు చేశారు ఎమ్మెల్యే సునీత. అయినా సరే రెండు పార్టీల మధ్య ఇక్కడ గొడవలు తగ్గలేదు సరికదా, మరింత ఎక్కువైపోయాయి. ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ నుంచి సునీతా లక్ష్మారెడ్డి ఉంటే ఇక్కడ అధికార కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆవుల రాజిరెడ్డి కొనసాగుతున్నారు. దీంతో నియోజకవర్గానికి రాష్ట్ర మంత్రులు వచ్చినప్పుడు సహజంగానే అనధికార ఎమ్మెల్యే పాత్రను పోషిస్తున్నారు రాజిరెడ్డి. కాకపోతే ప్రభుత్వ పరంగా ఏ హోదా లేని ఆయనను వేదిక మీదకు పిలవడం పొలిటికల్ గా వేడి పుట్టిస్తోంది. ఎమ్మెల్యే ఉండగా ఆయనను ఎలా స్టేజ్ మీదకు పిలుస్తారంటూ గొడవకు దిగుతున్నారు బీఆర్ఎస్ కార్యకర్తలు, నేతలు. అంతేకాదు, అధికారిక కార్యక్రమాల్లో సాధారణంగానే అధికార పార్టీ నాయకుల పెత్తనం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ స్థాయిలోనే అడావడి చేస్తుంటారు. అదే బీఆర్ఎస్ నేతలకు నచ్చడం లేదట. అందుకే ఎక్కడికక్కడ నిలదీస్తుండటంతో నిప్పు రాజుకుంటోంది. ఇరు వర్గాలు సై అంటే సై అంటుండడంతో ఎవరికి నచ్చజెప్పాలో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారట అధికారులు.
ఒకటి కాదు, రెండు కాదు, రాష్ట్రంలో ప్రభుత్వం మారినప్పటి నుంచి నర్సాపూర్లో ఇదే రచ్చ. ఇటీవల జిల్లా కలెక్టర్ సమక్షంలో జరిగిన రేషన్ కార్డు పంపిణీ రసభాస అయింది. కాంగ్రెస్ ఇన్ఛార్జ్ రాజిరెడ్డికి ఎమ్మెల్యే సునీతకి మధ్య తీవ్ర వాగ్వాదమే జరిగింది. రేషన్ కార్డులు పంపిణీ చేస్తుండగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసేందుకు రాజిరెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ నేతలు ఉత్సాహం చూపించారు. అయితే ఇది పార్టీ కార్యక్రమం కాదు, అధికారిక కార్యక్రమం అంటూ అడ్డు చెప్పారు బీఆర్ఎస్ నేతలు. ఇలా చేస్తే తాను వెళ్లిపోతానంటూ కలెక్టర్పై అసహనం వ్యక్తం చేశారు ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి. దీంతో కాంగ్రెస్ నేతలు కోపంతో వెనుదిరగాల్సి వచ్చిందట. ఆ తర్వాత కూడా ఈ రచ్చ కంటిన్యూ అవుతూనే ఉండటం నర్సాపూర్లో రాజకీయం ఏ స్థాయిలో వేడి పుట్టిస్తోందో కళ్లకు కడుతోంది. బ్యానర్లో ఎమ్మెల్యే ఫోటో లేదని ఒక దగ్గర, ఎమ్మెల్యే చేతిలో మైక్ లాక్కున్నారని మరో చోట, ఇలా అధికారుల సమక్షంలో అమీతుమీకి సిద్ధమవుతున్న కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు స్థానిక రాజకీయాల్ని రక్తి కట్టిస్తున్నారు. ఎమ్మెల్యే స్థాయి కార్యక్రమంలో మాత్రమే కాదు, మంత్రులు వచ్చినా ఇవే మంటలు. ఇన్ఛార్జి మంత్రిగా కొండా సురేఖ ఉన్నప్పుడు బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగా జరిగిన ఘటనలు కోకొల్లలు. ఇప్పుడు కొత్త ఇన్ఛార్జి మంత్రి వివేక్ రాకతో పరిస్థితి ఎలా ఉంటుందనేది ఆసక్తి రేపుతోంది. అయితే ఇక్కడ గెలిచింది బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాబట్టి మంత్రులు ఎవరొచ్చినా తమ పార్టీ ఇన్ఛార్జిని పిలవాల్సి వస్తుంది. సో ఇక్కడే ప్రోటోకాల్ వివాదం తెర మీదకొచ్చి రచ్చకు కారణమవుతోంది. మొత్తానికి నర్సాపూర్లో ఏదైనా కార్యక్రమం ఉందంటేనే అధికారులు వణికిపోయే పరిస్థితి కనిపిస్తోంది. ఉద్రిక్తతను కంట్రోల్ చేయలేక పోలీసులకు తల ప్రాణం తోక్కొస్తోంది. బాబోయ్ నర్సాపూర్ అన్నట్టుగా ఉన్న ఈ పరిస్థితి ఎప్పుడు మారుతుందో చూడాలి.